చిట్టి పొట్టి చిన్నారులతో అంగన్వాడీలు ఆరో రోజు ధర్నా కొనసాగుతుంది. జగన్ మామయ్య మా ఆట పాటలు విద్యను అంగన్వాడీ అమ్మను మాకు దూరం చేయొద్దని లబ్ధిదారులైన చిన్నారులు తమ తల్లులతో కలిసి ప్లకార్డులతో నిరసన తెలుపుతున్న అంగన్వాడీలకు మద్దతు తెలిపారు.
AP Anganwadi workers and help జిందాబాద్ CITU, జిందాబాద్ CITU. కనీస వేతనం 26,000 ఇచ్చేంత వరకు, తెలంగాణ కన్నా అదనంగా వేతనం చెల్లిస్తానన్న హామీని నిలబెట్టుకునేంత వరకు జిందాబాద్ సిఐటియు. గ్రాడ్యుటీ అమలు చేసేంత వరకు, సుప్రీం కోర్టు తీర్పు ప్రకారం గ్రాడ్యుటీ అమలు చేసేంత వరకు, మినీ సెంటర్స్ మెయిన్ సెంటర్స్ గా గుర్తించేంత వరకు విద్యను దూరం చేయవద్దు, ఆట పాటల విద్య దూరం చేయవద్దు, అంగన్వాడీ విద్య దూరం చేయవద్దు, దూరం. AP Anganwadi workers and helpers union, AP Anganwadi workers and helpers union, supreme court తీర్పు ప్రకారం గ్రాడ్యుటీని అమలు చేసేంత వరకు.
జిందాబాద్ జిందాబాద్. అంగన్వాడీలకు కనీస వేతనం 26,000. అంగన్వాడీలకు కనీస వేతనం 26,000 ఇచ్చేంత వరకు, ఇచ్చేంత వరకు. రాజకీయ జోక్యం, హెల్పర్లకు ప్రమోషన్ విషయంలో రాజకీయ జోక్యం, సర్వీస్ లో ఉండి చనిపోయిన వారికి కుటుంబంలో ఒకరికి ఉద్యోగం, సర్వీస్ లో ఉండి చనిపోయిన వారికి కుటుంబంలో ఉన్న ఒకరికి ఉద్యోగం.
AP Anganwadi workers and helpers union Kakinada urban project కార్యదర్శిని. మేము గత 6 రోజుల నుంచి ఈరోజు 6వ రోజు సమ్మె మొదలుపెట్టి అయినప్పటికీ ఇప్పటి వరకు కూడా రాష్ట్ర ప్రభుత్వానికి మా ఎడల ఎందుకని మా సమస్యలు పరిష్కరిస్తామని పిలిపించి మరలా సఫలం కాకుండా ఎందుకు పంపిస్తున్నారా అన్నది అర్థం అవ్వట్లేదు. మేము ఎంతో నిజంగా మా స్కూల్స్ని మా ఇంటికన్నా ఎంతో శుభ్రంగా ఎంతో దైవం కిందే చూస్తాం. ఎందుకంటే అది మాకు ఉద్యోగం, మేము ప్రేమించి మేము విలువిచ్చేది. అలాంటి ఉద్యోగంలో ఈరోజు సచివాలయ సిబ్బంది అందరూ అని అన్నాం, వాళ్ళు హేళన చేయడంతో పాటు వాళ్ళు మా సెంటర్స్లోకి వెళ్ళి మేము పిల్లలు చంటి బిడ్డలు 5 సంవత్సరాల లోపు పిల్లలకి బరువులు తోస్తాం. ఆ బరువులు తోసే వేయింగ్ మిషను 25 కేజీల కన్నా ఎక్కువ అది వెయిట్ కాయదు. అలాంటి వేయింగ్ మిషన్తో ఉయ్యాలు ఊగుతున్నారు. అంటే ఈరోజు వాళ్ళకి ఉయ్యాలకి వేయింగ్ మిషన్కి తేడా లేని స్థితిలో ఉన్నటువంటి వారిని గవర్నమెంట్ ఉసుగలిపిందనమాట మా మేట్కి. ఇది ఎంత మాత్రం సమంజసం కాదని చెప్పేసి మేము చాలా తీవ్రంగా ఖండిస్తున్నాం. మరి దాన్ని పిల్లలు ఆడుకునే కేంద్రాన్ని పెద్దవాళ్ళు వేటలాడుతున్నారు. ఇది ఎంత దౌర్భాగ్యం. ఈరోజు అనేక మంది బిడ్డలు వాళ్ళకి మేము లేకుండా, మా అంగన్వాడీ కార్యకర్తలు లేకుండా రామని చెప్పేసి వాళ్ళు ఉండిపోయారు. వాళ్ళకి ఈరోజు పౌష్టికాహారం దూరం అవ్వట్లేదా? సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం వాళ్ళకి పౌష్టికాహారం అందకపోతే నేరము అని మా అంగన్వాడీ సెంటర్స్ పగలగొట్టారే. మరి అదే సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చింది కదా అంగన్వాడీలు గ్రాడ్యుయేటీకి అర్హులని, ఈ మాటను ఎందుకు మర్చిపోయారని మరి ఒకసారి మేము మీడియా పూర్వకంగా ప్రభుత్వానికి తెలియజేస్తున్నాం. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి మా సమస్యలు పరిష్కరించాలని AP Anganwadi workers and helpers యూనియన్గా ప్రభుత్వానికి డిమాండ్ చేస్తున్నాం.
6 రోజులు బట్టి anganwadi workers and helpers mini వర్కర్స్తో కలిపి ఇక్కడ సమ్మె చేస్తున్నామండి. మా ప్రధానమైన డిమాండ్లు వచ్చి సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాట్యుటీ అమలు చేయాలని, అలాగే కనీస వేతనం 26,000 అమలు చేయాలని, మినీ వర్కర్ని మెయిన్ వర్కర్లుగా గుర్తించాలని, హెల్పర్లకు ప్రమోషన్ ఇవ్వాలని అడుగుతున్నాం. గతంలో సీఎం గారు పాదయాత్ర చేసినప్పుడు మీకు తెలంగాణ కన్నా అధికంగా వేతనం 1000 రూపాయలు వేతనం పెంచుతామని ఆయన హామీ ఇచ్చారు. ఇచ్చిన హామీని మాత్రం ఆయన నిలబెట్టుకోలేకపోయారు. అదే హామీని మేము ఇప్పుడు అడుగుతున్నామండి. మళ్ళీ మళ్ళీ మాకు మా సెంటర్ మాకు మేము నోటీస్ ఇచ్చే మేము సమ్మెలో దిగాము. అయినా సరే సచివాలయం సిబ్బంది వచ్చి అంగన్వాడీ కేంద్రం యొక్క తాళాలు బద్దలు కొట్టి వాళ్ళు మా అంగన్వాడీలోని ఆటలాడుకొని పాటలు పాడుకొని ఎంతో ఎటకారంగా కూర్చొని అన్నీ చేసుకుంటున్నారండి. అది ఎంతవరకు సమంజసం? నిన్న చర్చల్లో అయితే బొత్స సత్యనారాయణ గారు మేము వీళ్ళకి ఎటువంటి అధికారం ఇవ్వలేదు, మీ తాళాలు బద్దలు కొట్టమని చెప్పలేదన్నారు. మరి ఎవరు చేస్తున్నారు ఇది అన్నదే అర్థం కావట్లేదు. సచివాలయం సిబ్బందికి ఎందుకు అంత అతి ఉత్సాహమో మాకైతే అర్థం కావట్లేదు. ఈ తప్పుకు సరైన గుణపాఠం మేము చెప్పి తీరుతామని మీడియా పూర్వకంగా నేను చెప్తాను.